పేరుకు తమిళ హీరోలే అయినా తెలుగులో మంచి ఫాలోయింగ్ ఉన్న స్టార్లు సూర్య, Vikram. తమ కెరీర్లోనే అత్యంత భారీ బడ్జెట్ సినిమాలు ఒకే సమయంలో చేయడం విశేషమే అయినా ఇద్దరికీ ఒకే రకమైన సమస్య తలెత్తడం కాకతాళీయం అనే చెప్పాలి. సిరుతై శివ దర్శకత్వంలో రూపొందుతున్న kanguva ని ముందు ఏప్రిల్ రిలీజ్ చేద్దామని అనుకున్నారు. కానీ బడ్జెట్ చెయ్యి దాటిపోవడంతో పాటు విఎఫ్ఎక్స్ పోస్ట్ ప్రొడక్షన్లో విపరీతమైన ఆలస్యం జరగడంతో ఇప్పుడు ఏకంగా దసరా లేదా దీపావళికి ప్లాన్ చేసుకున్నారట. కానీ దానికి గ్యారంటీ లేదు. అందుకే డేట్ అనౌన్స్మెంట్ రావడం లేదు. అలాగే Vikram నటించిన thangalan కూడా ఇదే రకమైన ఇబ్బందిని ఎదుర్కొంటుందనే చెప్పాలి. పారంజిత్ డైరెక్షన్లో భిన్నమైన సెటప్లో అడవి మనుషుల నేపథ్యంలో తీస్తున్నారు.
లో
టీజర్ చూశాక ఒక డిఫరెంట్ ఫీలింగ్ అయితే కలిగిందనే చెప్పాలి. ముఖ్యంగా Vikram గెటప్ చూశాక మళ్ళీ ఏదో ప్రాణాల మీద తెచ్చుకునే స్టంట్లయితే చేశాడని అర్థమైపోయింది. మొదటి జనవరి 26 ప్రకటించారు, తర్వాత వాయిదా వేశారు. పోనీ మార్చి లేదా ఏప్రిల్ అనుకుంటే తమిళనాడు ఎన్నికలు ఉన్నాయి కాబట్టి వద్దనుకుని ఇంకో ఆప్షన్ వైపు చూస్తున్నారట. kanguvaతో క్లాష్ కాకూడదని కోలీవుడ్ డిస్ట్రిబ్యూటర్లు మూకుమ్మడి అభిప్రాయం.
కంగు.
kanguva thangalanకు ఇంకో టెన్షన్ అయితే ఉంది. డేట్ లాక్ చేసుకునే ముందు తెలుగు pan India movies ఏమున్నాయో చూసుకోవాలి. OG, Devara part 1, Pushpa 2, the rule, game changer వీటితో తలపడకుండా జాగ్రత్త పడాలి. ఎందుకంటే ఇవి కర్ణాటక లాంటి బయట మార్కెట్లలో ఓపెనింగ్స్ని దెబ్బతీస్తాయనే చెప్పాలి. సో ఎన్నో క్యాలిక్యులేషన్ వేసుకుంటే తప్ప నిర్ణయం తీసుకోలేని పరిస్థితి నెలకొంది. 2025 జనవరి బెటర్ అనే ఆలోచన చేస్తున్నారు. కానీ ఈ సంవత్సరం అయలాన్, కెప్టెన్ మిల్లర్లకు టాలీవుడ్ సంక్రాంతికి ఎంట్రీ లేకపోవడం చూసి తెలుగుగా ప్లాన్ చేసుకోక తప్పని పరిస్థితి నెలకొంది. చూశారు కదా ఫ్రెండ్స్ ఈ రోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, ఎలా ఉందో కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.